శనివారం ముప్పై ఒకవ మహాసభ సందర్భంగా యాదాద్రి భువనగిరి జిల్లా మండల కేంద్రంలో చేనేత సహకార సంఘం కార్యాలయంలో సభా అధ్యక్షుడు దుడుగు ఉప్పలయ్య జెండాను ఆవిష్కరించి సభను ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. శనివారం ముప్పైవ మహాసభ సందర్భంగా యాదాద్రి భువనగిరి జిల్లా గుండాల మండల కేంద్రంలో చేనేత సహకార సంఘం కార్యాలయంలో సభ అధ్యక్షుడు దుడుగు ఉప్పలయ్య జెండాను ఆవిష్కరించి సభను ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ చేనేత కార్మికులు జియో ట్యాగ్ లేని వారు ఉన్నారని, వారికి జియో ట్యాగ్ ఇవ్వాలని కోరారు. చేనేత సంఘాన్ని ప్రభుత్వం అభివృద్ధి పథంలోకి తీసుకువెళ్లాలని కోరారు. ఏడీ కామిల్ మాట్లాడుతూ చేనేత కార్మికుల పట్ల సమస్యలను జియో ట్యాగ్ గురించి ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తానని, గుండాల చేనేత సహకార సంఘం జిల్లాలోనే లాభాల బాటలో నడుస్తూ చేనేత కార్మికులకు అందరికీ పని కల్పిస్తూ ఆదర్శంగా నిలిచిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో డీఈఓ శ్రీనివాస్, చుంచు యాదగిరి, శ్రీపతి సత్యనారాయణ, చిదం ప్రకాష్, పొరపాటు కురుపాటి రవి, చుంచు నరసమ్మ, వాసికంటి లక్ష్మీనరసింహ, ఏలి Krishnamurthy, Samala Uppalaiah, accountant Dudugu Satyanarayana, production incharge Dornam Ramesh, Dornam Gopal, చేనేత సభ్యులు, పద్మశాలి కుల బాంధవులు తదితరులు పాల్గొన్నారు.
సార్ ఇటు చూడండి, ఇటు ఫోటో ఫోటో వాతావరణం కూడా.
సన్మాన కార్యక్రమం ఉంటుంది కాబట్టి అలాగే మన మాజీ మాజీ అనకుండా మనము వైస్ ప్రెసిడెంట్ సీనియర్ నాయకులు
కల్పించవలసిన అవసరం ఉంది. ఇంకొక ఏడెనిమిది మంది పెండింగ్ ఉన్నారు సార్, వాళ్ళకు ఇవ్వలేదు. వారికి కూడా ఆ చేయూత కల్పించే గవర్నమెంట్ స్కీమ్ అందించాలని కోరుతున్నాం.
నేనండి ఏడీగా మొట్టమొదటిగా జిల్లాలో ఆ, ఛార్జ్ తీసుకున్న యాదాద్రి భువనగిరి జిల్లా అండి. పోయిన నెలలోనే నేను ఛార్జ్ తీసుకున్నా. నా సర్వీస్ మొత్తం నేను హెడ్ ఆఫీస్లో పనిచేశానండి. ఫస్ట్ టైం ఇది డిస్టిక్లో నేను వచ్చి ఛార్జ్ తీసుకున్నాం. మేడం గారు ఇది చాలా ఎక్కువ ఉన్న చేనేత కార్మికులు కాబట్టి ఈ డిస్టిక్లో పంపించగలరు నన్ను. నాకు చాలా సంతోషంగా ఉన్నది. ఈ డిస్టిక్లో మొట్టమొదటిసారిగా వచ్చి మీ సేవ కొరకు మీ ఏ స్కీమ్స్ ఉన్నా సరే మీకు అందించే వరకు నాకు చాలా తీసుకున్న తర్వాత ఇక్కడ మన చేనేత సహకార సంఘ గుండాల పర్సన్ ఇన్ఛార్జ్ గారు మన ఉప్పలయ్య గారు చాలా ప్రేమగా పిలిపించి ఇక్కడ ఎట్లైనా రావాలంటే వేరే చాలా మహాసభలు కూడా ఉన్నాయి కానీ మొట్టమొదటిగా నేను హాజరవుతున్నా ఇది మహాసభ అండి, మీ సొసైటీదేనండి. ఇది నాకు ఎప్పుడైనా సరే గుర్తు ఉండిపోతుంది. ఇది సర్వీస్లో ఫస్ట్ టైం ఇది అండి. మాకు చాలా సంతోషంగా ఉన్నది. మీ అందరిలో ఇక్కడ నన్ను చీఫ్ గెస్ట్గా పిలవడం, మీ మహా చేనేత కార్మికులకు పేరు పేరున ధన్యవాదాలు చెప్తూ ఇప్పుడు నాకు ఇచ్చిన ఆపర్చునిటీ ప్రకారం సమస్యలు విన్నాను నేను. చాలా సమస్యలు చెప్పారు, సజెషన్స్ చెప్పారు. మన సార్ అడ్వైజర్ గారు కూడా కొత్తగా ఈ రోజు నుంచి సొసైటీకి అడ్వైజర్ ఆయనే, చాలా అడ్వైజర్గా ఉన్నారు. నేను విన్నాను, నేను తెలుసుకున్నాను. ఉప్పలయ్య గారు ఆయన ఆయన చాలా ఈ సొసైటీకి లాభాలు తీసుకురావడంలో వాళ్ళ ఎక్కువ కృషి ఉన్నది. దాంతోపాటు మీ అందరిది కృషి ఉన్నది దీని దీని వెనుకలో. మీరందరూ కష్టపడి కష్టపడుతున్నారు కాబట్టి ఈరోజు ఈ సొసైటీ లాభాలు నడుస్తుంది. ఇంకా లోన్స్ గురించి చెప్తే ఎన్డీసీసీబీది లోన్ది ఒకటి విషయం వచ్చింది, పేరుకి తీసుకొచ్చారు. ఆ ఎన్డీసీసీబీ వాళ్ళు ఏం చేస్తారంటే క్యాష్ క్రెడిట్ లోన్సే ఇస్తారు, వ్యక్తిగత రుణాలు ఇవ్వరు వాళ్ళు, చాలా తక్కువగా అసలు ఇయ్యరు. అందుకే మీకు ఈ ఎన్డీసీసీబీ ద్వారా ఏం వ్యక్తిగత రుణాలు రాలేకపోయాయి. మరి ఇది జియో ట్యాగ్.
తోటి మనం పిలవగానే మొదటి మహాసభ సర్వసభ్య సమావేశానికి వచ్చినందుకు మనందరం హర్షధ్వానాల ద్వారా కామిల్ సార్ గారికి మరియు DO Srinivas sir గారికి ధన్యవాదాలు తెలియజేయాలి.